హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఏంటి గుడిలో వీడియో అనుకుంటున్నారా? ఎస్, మేమైతే స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది ఫ్రైడే రోజు షూట్ చేసామండి. ఫ్రైడే రోజు వచ్చామన్నమాట ఇక్కడికి. ఫ్యామిలీతో కాదు, ఫ్యామిలీ కనబడట్లేదని చూస్తున్నారా? ఎస్, మేము కాలనీలో ఒక twenty three twenty two members bus మాట్లాడుకొని స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చాము. చాలా అంటే చాలా మంచి దర్శనం అయితే అయ్యిందండి అక్కడ. జస్ట్ మనం టూల్ గేట్ సేమ్ యాదగిరిగుట్టకి వెళ్ళే రోడ్ అండి. మనం జస్ట్ టూల్ గేట్ దాటిన తర్వాత భువనగిరి వస్తుంది కదా, భువనగిరి జస్ట్ వన్ కిలోమీటర్ ముందే మనకు రైట్కి టెంపుల్కి వెళ్ళే రూట్ అనమాట. జస్ట్ అంటే మీకు కూడా కొంచెం తెలుస్తుంది అన్నట్టుగా చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు అందుకే. ఇక అక్కడ కనిపిస్తుంది కదండి మనకు రోడ్డు మీద నుంచే కనిపిస్తుంది. నేను విండోలో నుంచి తీసాను చూడండి, కొంచెం కార్పు కూడా చేశాను కానీ అది మీకు క్లియర్గా కనిపించడానికి. ఎస్, ఇది ఇక్కడ నుంచి మనకు మళ్ళీ యాదగిరిగుట్ట ట్వంటీ కిలోమీటర్స్ ఏమో ఉంటుందండి, అంతే, అంతకంటే ఎక్కువేమి ఉండదు. ఇక్కడ గుడికి లోపలికి వెళ్ళడానికి ఆటో స్టాండ్ కూడా పెట్టారండి. ఇవన్నీ ఆటోస్ ఆగుంటాయన్నమాట. ఒకవేళ బస్సెస్లో వచ్చిన వాళ్ళకు కూడా కన్వీనియంట్గా ఉండడానికి ఆటోస్ అయితే మంచిగా అయితే ఉన్నాయండి. అక్కడ మాత్రం ఎలాంటి మనం వెహికల్స్ తీసుకెళ్ళకున్నా కూడా అక్కడ మనకైతే కన్వీనియంట్గా మాత్రం చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ నుంచి మనకు రోడ్డు వరకు కూడా దింపేస్తారనమాట ఆటో వాళ్ళు. చూడండి లోపలికి వెళ్తుంటే ఇవన్నీ బస్ స్టాప్స్ టైప్లో కట్టారనమాట. అందరు అక్కడ కూర్చోడానికి నీడగా ఉండాలని, ఎండలో కాకుండా నీడగా ఉండాలని. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది బ్యాక్ సైడ్ అనమాట టెంపుల్కి. మేము బ్యాక్ సైడ్ దిగామన్నమాట బస్సు. బ్యాక్ సైడ్ దిగిన తర్వాత స్టెప్స్ ఎక్కము అన్నారు కొందరు, అందుకని బ్యాక్ సైడ్ దిగాము. కొందరేమో స్టెప్స్ ఎక్కుదాము అన్నారు. అయితే సరేలే అని చెప్పేసి అందరం కలిసి ఎక్కుదాం, ఎందుకంటే వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఏం పెద్దగా ఉండవు, ఫ్లా అట్లా నార్మల్గానే ఎక్కొచ్చు అనమాట మనము. అంటే సరే అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి అసలు, శంకు చక్రాలు అండ్ మన తిలకం, ఎంత అంటే ఎంత నామాలు, చాలా అంటే చాలా బాగున్నాయి. సూపర్గా చెక్కారండి ఇక్కడ. ఇక్కడ కూర్చోడానికి చైర్స్ కూడా వేశారు. కింద చూసారా తామర పువ్వులు ఆకులతో డిజైన్ చేశారనమాట. ఇలా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఏమంటే కొంచెం ఎండ ఉండింది అనమాట మాకు. ఇక ఎండలో అలాగే నడుచుకుంటూ వెళ్ళాము. ప్రతి స్తంభానికి చూడండి పైన మీకు ఇలా నామాలు అయితే కనిపిస్తాయి.
అసలు టెంపుల్ చెప్పాలి అంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా సూపర్గా ఉంది. ఇక్కడ మనకు వాటర్ తాగడానికైతే ఇలా అరేంజ్మెంట్స్ చేశారనమాట. బాటిల్స్ అలా తీసుకెళ్తే అక్కడ మనము వాటర్ ఫిల్ చేసుకొని కూడా తాగొచ్చు. ఇక్కడ మనం కాళ్ళు కడుక్కొని ఇంకా దేవుడి దగ్గరికి బయలుదేరడానికి ఫస్ట్ మనకు స్వామివారి పాదాలు అయితే దర్శనమిస్తాయి. పాదాలను నమస్కరించుకొని ఆ తర్వాత ఒక్కో స్టెప్ని స్టార్ట్ చేద్దాము. ఇక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారండి. మాకు ఫార్టీ రూపీస్ ఏమి ఇచ్చారు కొబ్బరికాయ, ఒక్కరికి ఒక కొబ్బరికాయ. అవి తీసుకొని ఇంకా వెళ్ళాం. ఇలా వెళ్తూ ఉంటే చూడండి ఒక్కొక్క విగ్రహాన్ని ఎంత బాగా పాలరాతితో చెక్కున్నారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. మీరు అలా మనకు వెళ్తూ ఉంటూ ఉంటే మనకు గోవింద నామాలు వినిపిస్తూ ఉంటాయన్నమాట. అలా గోవింద హరి గోవింద అలా వినిపిస్తూ ఉంటాయి. మొత్తానికైతే మేము పైకి చేరుకున్నాం. అక్కడ ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ వచ్చేసి మేము అక్కడ సెల్ ఫోన్స్ డిపాజిట్ చేసేసి టికెట్స్ తీసుకున్నాం. ఇక్కడ లైన్ చూస్తే చాలా పెద్దగా ఉందన్నమాట. ఫ్రీ లైన్ కూడా ఉంది. ఉచిత దర్శనానికి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్, కానీ చాలా రద్దీగా ఉన్నారనమాట. ఇది చూడండి మంచి రథం టైప్లో కట్టారనమాట. ఇది రథం కాదు, రాయితోనే అలా కట్టారనమాట. పైన మంచి ఆంజనేయ స్వామి, బాల ఆంజనేయ స్వామి, అంజనీ పుత్రుడు ఉంటారనమాట. ఇక్కడ చూసారా, వావ్, ఇదంతా కోనేరు. కోనేరులో మనకు స్వామివారి దర్శనం ఇస్తారు. ఫోర్ సైడ్స్ చూడండి ఎంత మంచిగా ఇలా డిజైన్ చేశారో. అస్సలు ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తే అసలు ఒక్క వీడియో కాదు, మనం వందల వీడియోలు చేయాలండి, అంత చెప్పాలి. ఇక్కడేమో ఫుడ్ కోర్ట్ లాగా చేశారనమాట. ఏదైనా చిన్న చిన్నగా సమోసాలు, కూల్ డ్రింక్స్ అట్లా. ఆ పక్కనే ప్రసాదం కౌంటర్, ప్రసాదాలు కూడా తీసుకున్నాం అనమాట మేము. ఇది వచ్చేసి మన టెంపుల్. సూపర్గా ఉంది కదండి టెంపుల్. అస్సలు ఇప్పుడు రద్దీ చూపిస్తాను చూడండి మీకు, అంతలా రద్దీ ఉంది. టెంపుల్స్ పైన ఎంత బాగా చెక్కున్నారు చూడండి అసలు. ఇక్కడ రద్దీ మాత్రం చాలా ఉందండి, చాలామంది. ఇదంతా ఫ్రీ దర్శనం అన్నమాట. ఇటు నుంచి మళ్ళీ ఇటు వరకు చాలా పెద్ద లైన్ ఉండిండే. మేమైతే టికెట్ తీసుకున్నామని చెప్పాను కదండి. ఒకటేమో ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది, ఇంకోటేమో థౌజండ్ రూపీస్ టికెట్ ఉంటుందన్నమాట. మేము థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకుంటే ఫోర్ మెంబర్స్కి లోపలికి అలో చేస్తారనమాట. అలా తీసుకున్నాము. అయితే ఇంకా కొన్నేమో ఫిఫ్టీ రూపీస్ లైన్స్ ఉన్నాయి దీంట్లో, కొన్నేమో ఉచిత దర్శనం ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ రూపీస్ది కూడా చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి వ్రతం అండి. ఓకే, ఇక్కడ నుంచి మేము అన్న అన్న ప్రసాదం అక్కడ ఉంటుంది, వెళ్ళి భోజనం చేసుకోండి అంటే మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. గుడి బ్యాక్ సైడ్లోనే అన్న ప్రసాదానికి అయితే ఏర్పాట్లు చేశారు. నాకు తెలిసి ఈ ఇదంతా ఇంకా రెడీ అవుతుంది కదా, ఇక్కడ కానీ పెడతారేమో నెక్స్ట్. అక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇలా షెడ్ వేసి అన్నం పెడుతున్నారు. చాలా చాలా బాగుందండి అసలు, చాలా గ్రేట్. వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నం పెడుతున్నారు అక్కడ. ఇంకోటి త్రీ ఓ క్లాక్ వరకే అండి, మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే భోజనం ఉంటుంది అని చెప్పారు అక్కడ. మేము అడిగితే మేమైతే వెళ్ళేసరికి టూ అయ్యింది కాబట్టి మేము తినేసామన్నమాట. ఇదిగోండి మంచి పాయసం పెట్టారు, సిరా అండ్ బిసిబ్యాలి బాత్, పెరుగన్నం, అదేంటి మన పచ్చడి తిన్నాము. మేము వెయ్యి రూపాయల టికెట్ అన్నాం కదా, వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి ఒక ఫోటో, ఒక లడ్డు, ఒక కండువా ఇస్తారండి. ఇదే మన స్వర్ణగిరి దేవస్థానం.
ప్లీజ్ అప్లై చేయండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.